Favourite hero Pawan Kalyan గారు.
Pawan Kalyan గారు.
సో పవన్ కళ్యాణ్ గారు మూడు సినిమాలు చేస్తున్నారు present, Ustaad Bhagat Singh, O G and Harihara Veeramallu. ఈ మూడు సినిమాలు మీరు ఈగర్గా వెయిట్ చేస్తున్న ఎందుకు O G?
ఓజీ అండి. Fan stuff, pure fan stuff, original story. ఎప్పటి నుంచో ఫ్యాన్స్ వెయిట్ చేసే మూవీ అనుకుంటున్నాము. ఆ టీజరే చెప్తుంది కదా ఎందుకు వెయిట్ చేస్తున్నాము.
ఓకే. సో పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేస్తూ రాజకీయాలు చేయాలా, రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి సినిమాలు ఈ మూడు సినిమాలు చేసిన తర్వాత ఇంక సినిమాలు ఆపేయాలా, మీ అభిప్రాయం ఏంటి?
ఆయన ఎప్పుడు చేసినా ఒక సినిమా నుంచి ఫ్యాన్స్ చేసుకుంటూ రాజకీయాలు చేయాలి, రాజకీయాల్లో ఉండాలి ఆయన.
రాజకీయాల్లో ఉంటారు, సినిమాలు చేస్తూనే రాజకీయాలు చేయాలా?
ఎప్పుడైనా ఒకసారి ఎప్పుడైనా ఒకసారి చేస్తే చాలండి ఫ్యాన్స్కి. ఆయన స్క్రీన్ మీద చూస్తాం చాలు, స్టోరీ హిట్లు ఫ్లాప్లు అవసరం లేదు ఫ్యాన్స్కి, ఏం అవసరం లేదు.
లేదా? ఓకే ఓకే,
ఆయన స్క్రీన్ మీద చూసామా, ఆయన ఒక నవ్వు నవ్వారా, ఒక డాన్స్ చేశారా చాలు, అంతకుమించి ఏం అవసరం లేదు ఫ్యాన్స్కి, చాలు.
నడుచుకుంటూ వస్తే చాలా. ఓకే. సో ఓజీ మీద మీకున్న ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? అంటే మిగతా సినిమా ఆ రెండు సినిమాలతో పోలిస్తే ఎందుకు అంత, అంటే ఎక్కడికి వెళ్ళినా హరిహర వీరమల్లు అని అరస్తల్లా, ఉస్తాద్ భగత్ సింగ్ అని అరస్తల్లా, ఓజీ ఓజీ అంటారు, ఎందుకని?
అది నైన్టీన్ ఎయిటీస్ బ్యాక్ డ్రాప్ ఒకటి గ్యాంగ్స్టర్ మూవీ. పవన్ కళ్యాణ్ గారు మాస్ మూవీస్ తీసి ఎలా ఉంటుందో చూపిస్తారు సుజిత్ గారు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది, స్టేకింగ్ బాగుంది, స్క్రీన్ ప్లే బాగుంటుందని చెప్తున్నారు చాలా మంది.
ఓకే.
పక్కన పెడితే ఫ్యాన్స్ కాబట్టి మాకు ఆ సినిమా కొంచెం ఇదిగా ఉంది.
పొలిటీషియన్గా పవన్ కళ్యాణ్ గారి వర్క్ గురించి మీ అభిప్రాయం ఏంటి? ఎట్లా పనిచేస్తున్నారు? గెలవకముందు గెలిచింది అది ఒకేలా ఉన్నారా ప్రజల్లో?
ఒకేలాగా ఉన్నారు ఆయన, ఆయన ఎక్కడ మారలేదు. నేను ఎవరో చెప్తున్నారు టీవీలో, గెలవక ముందు ఆయన పది కోట్లు అప్పు ఉండి గెలిచిందా డెబ్బై కోట్లు అప్పు అయిందట. అది అంతకుమించి ఏం చెప్పాలి ఇంకా ఆయన గురించి.
అంటే రీసెంట్గా కుంభమేళాకి వెళ్ళినటువంటి పిక్చర్స్ బాగా వైరల్ అయ్యాయి ఫ్యామిలీతో కలిసి, అకిరా నందన్ అయిన వైఫ్తో కలిసి. సో సోషల్ మీడియాలో ఒక బ్యాచ్ ట్రోల్ చేశారు, పవన్ కళ్యాణ్ షేప్ అవుట్ అయిపోయాడు అది ఇది అని. దాని మీద మీ అభిప్రాయం?
ఈ బాడీదే ఉందండి, పది నెలలు సంవత్సరం జిమ్కి వెళ్ళిపోతే ఆయనకు వచ్చారు. హరిహర వీరమల్లు షూటింగ్ అప్పుడు బిగినింగ్లో అప్పుడు ఆయన జిమ్కి వెళ్ళారు, ఆయన స్టంట్స్ అవి ఒక ప్రోమో రిలీజ్ చేశారు. ఇప్పటికే ఆయన చేయగలడు కావాలంటే, ప్రజలు కూడా తిరుగుతున్నారు కాబట్టి టైం లేదు ఆయనకి అంతే. దాని గురించి పెద్దగా ట్రోలర్స్ చేస్తాను, ట్రోల్ వేస్తానే ఉంటారు, దాని గురించి పెద్దగా పట్టించుకోవడం అవసరం లేదు మనం.
ఓకే ఓకే. ఆయన ఎలా ఉన్నా ఆయన బయట స్క్రీన్ మీద కానీ మీకు ఆయన ఉంటే చాలా.
వ్యక్తిగతంగా మనిషిగా చాలా ఇష్టం అండి. ముందు నాకు ఫ్యాన్గా, ఎందుకు ఫ్యాన్ అంటే ఆయన వ్యక్తిగతంగా వ్యక్తిగత జీవితం ఇష్టం ఆయనకి.
ఓకే.
ఆయన సిఆర్పిఎఫ్ పెట్ట సిఆర్పిఎఫ్ అయినా కామన్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టారు ఆ రోజు నుంచి. అప్పుడు నా వయసు అంత పదే పన్నెండు సంవత్సరాలు. ఆ రోజు నుంచి ఆయన చూస్తూనే ఉన్నాను. ఆ రోజు ఈరోజు ఆయన చేసే ప్రతి పని చూస్తూనే ఉన్నాం. ట్రోల్ చేసినా ఏం చేసినా ఇప్పుడు తగ్గలేదు ఆయన, అలానే ఉన్నారు.
మనిషి అలాగే ఉన్నారు.
చెప్పాలంటే ఆయనకు ఉన్న దృఢ సంకల్పమే అలాంటివి చూసి నేర్చుకోవాలి మేము ఫ్యాన్స్ అందరం. ఏదో జాబ్ రాలేదనో ఉద్యోగం రాలేదనో పోయిందనో కాకుండా నిలబడాలి, అదే నేర్పించింది ఫ్యాన్స్. చాలా ఉన్నాయి అట్లా నేర్పించింది ఫ్యాన్స్కి.
Thank you thank you.
Thanks అండి.